మధురం మధురం నామం అతి మధురం శ్రీరామనామం మధురం మధురం నామం. మనసున కోర్కెలు మాన్పు చేయునది, మనసున కోర్కెలు మాన్పు చేయునది, మదిలో రాముని జపించునది. మధురం మధురం నామం అతి మధురం శ్రీరామనామం మధురం మధురం నామం. నామముతో త్యాగయ్య తరించెను, నామముతో త్యాగయ్య తరించెను, నవరత్నములను మనకందించెను. మధురం మధురం నామం అతి మధురం శ్రీరామనామం మధురం మధురం నామం. నామముతో తరించెను శబరి, నామముతో తరించెను శబరి, రామదాసుయు ముక్తిని పొందెను. మధురం మధురం నామం అతి మధురం శ్రీరామనామం మధురం మధురం నామం. నామముతో కపిరాజు సముద్రము లంకించెను మరి ఆనాడు, నామముతో కపిరాజు సముద్రము లంకించెను మరి ఆనాడు. నరకయాతనలు అనుభవించుచు, నరకయాతనలు అనుభవించుచు, నమ్మితిమయ్యా శ్రీరామ, నిన్ను నమ్మితిమయ్యా రఘురామ. మధురం మధురం నామం అతి మధురం శ్రీరామనామం మధురం మధురం నామం.